Hi friends, good afternoon. Welcome to Vani home style foods. ఈరోజు బాయిల్ ఎగ్ కర్రీ విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపెడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: 4 ఎగ్స్, ఒక 50 గ్రాముల ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్, ఒక 3 చిన్న స్పూన్ల మిర్చి పౌడర్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఒక కరివేపాకు రెమ్మ తెంపి ఉంచుకోవాలి. ఇప్పుడు తీసుకున్న ఎగ్గులను ఇలా గంజిలో వాటర్ పోసుకొని అందులో పెట్టుకోవాలి. ఎగ్గులు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి బాయిల్ ఎగ్గులు పెట్టాలి. అందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఎగ్గులు పగలవు, పొట్టు మంచిగా వస్తుంది. ఒక 10-15 నిమిషాలు ఉడికాక ఎగ్గులను ఇలా పక్కకు తీసుకొని ఈ విధంగా పొట్టు తీయాలి. మొత్తం ఎగ్గులు పొట్టు తీసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఎగ్స్ను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక్క ఎగ్గులో 6 ముక్కలు కట్ చేయండి. నేను ఇలా చేశాను, మీకు ఏ విధంగా నచ్చితే అలా చేసుకోండి. మొత్తం ఎగ్స్ అన్నీ ఇలాగనే కట్ చేసుకోవాలి. పిల్లలు ఈ కర్రీ ఇష్టంగా తింటారు, మనం కూడా ఇష్టంగా తింటాము. ఇలా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాక గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నూనె పోసుకోవాలి. నూనె కాస్త వేడయ్యాక తీసుకున్న ఆవాలు జీలకర్ర వేసుకోండి. కాస్త ఆవాలు జీలకర్ర చిటపటలాడాక కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కరివేపాకు మొత్తం కరకరలాడాక తీసుకున్న అల్లం అందులో వేసుకొని అల్లం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోవాలి. ఇలా కలుపుకున్న కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసులు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక నిమిషం ఆగి ఇలా ఆయిల్ బుడగలుగా వస్తుంది. కొంచెం ఎగ్లు బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు అందులోకి తీసుకున్న స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక తీసుకున్న 3 స్పూన్ల మిర్చి పౌడర్ అందులో వేసుకొని ఎగ్ పీస్లకు మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ కూడా మొత్తం కలుపుకోవాలి. మిర్చి పౌడర్ సాల్ట్ మొత్తము కోడిగుడ్లకు పడుతుంది. ఇప్పుడు తీసుకున్న గరం మసాలా పౌడర్ కూడా చల్లుకోవాలి. ఇలా మొత్తం కలుపుతుంటే కర్రీ కొంచెం గ్రేవీ లాగా వస్తుంది చిక్కగా. ఇప్పుడు అందులోకి కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకొని ఒకసారి కాస్త కొంచెం కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేయాలి. Egg curry ready. ఇప్పుడు ఈ రెడీ అయిన కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ ఎగ్ కర్రీ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో ఈ కర్రీ విధానం ఎలా ఉందో చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు thank you.